Welcome back to our channel. ఈరోజు రెసిపీ మెంతి పెసరపప్పు కర్రీ. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ అన్నది ఏ విధంగా రెడీ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చీలు మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ పెసరపప్పులోకి ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది కర్రీ. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చీలు కూడా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. పిల్లలు తినేటప్పుడు తీసేసుకోవడానికి పచ్చిమిర్చి వీలుగా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలు అయితే వాళ్ళకు తీసుకోవడానికి వీలు కాదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు కలపండి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా ఒక పెద్ద కట్ట మెంతి తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. చూడండి, అది మెంతి అంత మెంతి కూర వేసుకోండి, ఏమి కాదు, కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మెంతి పెసరపప్పులో వేసుకోండి. వేసుకొని ఇది చలికాలంలో మనకు మెంతి ఆకు అన్నది ఎక్కువగా వస్తుంది. తక్కువ ధరలోనే మనకు మెంతి ఆకు దొరుకుతుంది కాబట్టి ఆకు తక్కువ ధరలో దొరికినప్పుడు ఎక్కువగా తినండి. మెంతి షుగర్ పేషెంట్లకు చాలా మంచిది. షుగర్ అన్నది మెంతి ఆకు చాలా కంట్రోల్లో ఉంచుతుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు పెసరపప్పు ఒక గంట గంటన్నర పాటు నానబెట్టి తీసుకుంటున్నాను. పెసరపప్పు ఒక కర్రీ చేసుకునే ముందు ఒక గంట లేదా ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న పెసరపప్పు ఇప్పుడు తాలింపులో యాడ్ చేసుకోండి. పెసరపప్పు మనము నానబెట్టుకుంటే కర్రీ అన్నది తొందరగా ఉడికిపోతుంది. మనం ఇక్కడ కుక్కర్ అన్నది వాడటం లేదు కాబట్టి నానబెట్టుకుంటే మనకు ఈజీగా కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. అందుకోసమే నేను ఒక గంట గంటన్నర పాటు పెసరపప్పు నానబెట్టి తీసుకున్నాను. పెసరపప్పు మెంతి నూనెలోనే ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు కూడా నూనెలోనే మనకి ఈ విధంగా ఫ్రై కావాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. వేసుకొని పెసరపప్పు మెంతితో పాటు ఉప్పు కారము బాగా కలపండి. కారం కూడా మనకు ఈ తాలింపులోనే కొంచెం సేపు ఫ్రై కావాలి, అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పప్పు ఉడకడానికి సరిపడా మనం వాటర్ అయితే తీసుకోవాలి. ఒక గ్లాసు లేదా రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను. నేను తీసుకున్న పెసరపప్పు కోసము. ఒకసారి కలపండి, కలిపి మూత పెట్టండి. అంతే, మనకు కర్రీ అన్నది ఈజీగా రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి మన మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా కొంచెం సేపు అయితే ఉంచాలి, కర్రీ అన్నది మనకి ఉడకలేదు కాబట్టి. ఇంకా నేను ఇంకా రెండు మూడు నిమిషాల పాటు అయితే ఉడకనిస్తున్నాను. ఇప్పుడు కర్రీ అన్నది ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడర్ వేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ఈ కర్రీ. మెంతి పెసరపప్పు వేడి వేడి అన్నం లేదా చపాతీలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.